హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి స్లీవ్స్ చూస్తున్నారు కదండి, స్లీవ్స్ డిజైను ఈజీగా ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ముందుగా లైనింగ్ తీసుకున్నాను. దీనికోసం హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. మీకు హ్యాండ్ ఎంత లూజ్ ఉంటే అంత పెట్టుకోవచ్చు. దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఖర్చుల కోసం. హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులండి. పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు పోతుంది. ఇక్కడ మూడు ఇంచులు మిడిల్లోకి మార్క్ చేసుకుని చంక రౌండ్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. చంక రౌండ్ మీకు ఎంత ఉంటే అంత తీసుకోండి. నాకైతే ఏడున్నర ఇంచులు ఉందండి. ఏడున్నర ఇంచులు నేను తీసుకున్నాను. దానికి వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా మార్జిన్స్ వేసేసుకొని హ్యాండ్ అయితే మార్క్ చేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ మార్క్ చేసుకుందాం. ఇలా కర్వ్ షేప్ అయితే నిదానంగా తీసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం హ్యాండ్ అయితే. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు దగ్గర ఒక చిన్న కట్ అయితే పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా కట్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ లోతు తీసుకుందాం. ఇలా ఒక వైపున లోతు తీసుకోవాలి, అంటే ఇది ఫ్రంట్కి వచ్చింది, అంటే ముందు భాగానికి వస్తుంది. లోతు తీసిన వైపు చిన్న కట్ పెట్టుకుందాం. అంతేనండి, హ్యాండ్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం. ఇది లైనింగ్ అండి. దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవాలి. అయితే దీనికి మోడల్ పెట్టడానికి ఒక వన్ ఇంచ్ పెట్టుకుంటున్నాను. పైన అంటే కింద హ్యాండ్ లూజ్ దగ్గర పెట్టుకుంటున్నాను నేను. కింద నుంచి హ్యాండ్ లూజ్ దగ్గర పైకి పెట్టుకొని టేపు రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఒక మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ ఓపెన్ చేస్తే చూడండి, ఇలా వి షేప్ అయితే వస్తుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నానండి నేను. ఎంత కావాలో అంత తీసుకోండి. ఇలా మంచి వైపు అంటే హ్యాండ్ మంచి వైపు వేసుకుని ఇప్పుడు లైనింగ్ పీస్ని జాయింట్ చేద్దాం. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడికి తీసుకొచ్చి ఇలా వి షేప్కి ఇలా మా ఇలా తిప్పుకొని కుట్టుకోవాలి. ఎప్పుడైనా స్ట్రైట్గా వెళ్ళిపోకూడదు. ఇలా తిప్పుకొని కుట్టుకుంటే నీట్గా వస్తుంది. వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలా మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి. చిన్న చిన్నగా ఇలా కట్టించుకోవాలి. మనం వేసిన కుట్టు దాకా వెళ్లకుండా చూసుకోండి. చిన్నగా కట్టించుకుని దీన్ని తిరగదిప్పుదాం. ఇలా వేళ్ల సహాయంతో తిరగదిప్పుకోవాలి. ఇలా తీసుకోండి. కొనలు కనుక మీకు సరిగ్గా రాకపోయినట్లయితే ఈ కొనలు ఏదన్నా పుల్ల కానీ ఏదన్నా కడ్డీ కానీ స్క్రూ డ్రైవర్ అలాంటివి ఉంటాయి కదా మన దగ్గర. ఇప్పుడు ఇలా కడ్డీ సహాయంతో నేనైతే ఇలా కొంచెం కోన్ షేప్ లాగా తీస్తున్నాను. ఇలా తీసుకుంటే మంచి షేప్ అనేది వస్తుంది హ్యాండ్కి వచ్చేసి. ఇప్పుడు నేను లైనింగ్ వచ్చేసి డిఫరెంట్ కలర్ తీసుకున్నాను కదండి, ఎందుకు అనేది మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే నేను పైపింగ్ వేయాలండి ఈ హ్యాండ్కి. పైపింగ్ అయితే ఇలా వేరే క్లాత్తో వేయటం కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది కదా, కాబట్టి వేరే క్లాత్ ఏం తీసుకోకుండా దీనిలో ఆపోజిట్ కలర్ని ఇలా చూడండి, మనం కొంచెం కనపడే విధంగా పైపింగ్ లాగా యూజ్ చేస్తున్నాం. హ్యాండ్కి చాలా నీట్గా పైపింగ్ లాగా కనిపిస్తుంది డబల్ కలర్ వేస్తే. ఇలా చూడండి, హ్యాండ్ మొత్తం కుట్టిన తర్వాత మీకే తెలుస్తుంది పైపింగ్ థ్రెడ్ లేకుండా మనము లైనింగ్నే పైపింగ్గా వేసేస్తున్నాం. చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, నేను అడ్జస్ట్ చేసుకుంటూ అంటే బయటికి లైనింగ్ క్లాత్ కనిపించే విధంగా కుడుతున్నాను. సన్నటి పైపింగ్ వస్తుందండి, చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్ కూడా డబల్ కలర్ వెళ్ళే చూడటానికి. ఎవరైనా ఇలా ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో. చాలా నీట్గా ఉంటుందండి. ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు వెనక తిప్పేసి ఈ హ్యాండ్ ఎంత ఉందో అంతవరకు ఒక కుట్టు వేసుకుని పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మీకు కొద్దిగన్నా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మోడల్స్ నేను మీకు త్వరలో అందించేస్తాను. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వచ్చేస్తానండి. మీకు ఏమన్నా హ్యాండ్ మోడల్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఆ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. నేను చెప్పే విధానంలో ఏమైనా తేడా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను సరి చేసుకుంటాను. ఇలా హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలండి.
ఇంకా రెడీ చేసుకున్న హ్యాండ్ అయితే పక్కన పెట్టుకుని దీనికోసము బౌ తయారు చేసుకుందాం. బౌ అంటే ఒక చిన్న రిబ్బన్ లాగా, అంటే జస్ట్ బటర్ఫ్లై లాగా తయారు చేసుకుందాం. దీనికోసము నేను కొంచెం ఎంబ్రాయిడరింగ్ ఉన్న క్లాత్ తీసుకున్నాను, అంటే దీనిలో వచ్చిందే. అయితే ఐదున్నర ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను. చిన్న క్లాత్ అయితే సరిపోతుంది మనకి. ఇలా దాన్ని మడిచేసి ఒక కుట్టు వేసుకోవాలి. చాలా ఈజీ అండి బౌ తయారు చేయటము. మనము మనీ కూడా ఎక్కువ ఎర్న్ చేయొచ్చు, ఎందుకంటే కస్టమర్కి కుట్టితే మనం మనీ కూడా ఈ మోడల్ వేసినందుకు చాలా లుకింగ్గా ఉంటుంది. వాళ్ళు కూడా మనీ ఎక్కువ వేయటానికి ఆసక్తికరంగా ఉంటారు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి, నేను చూపిస్తాను. మధ్యలోకి మడుచుకొని ఒక చిన్న మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ అనేది మీకు కనిపించట్లేదండి, మీకు మామూలుగా అయితే మార్కింగ్ అయితే చేసుకోండి, కనిపించట్లేదులే వీడియోలో అయితే. ఇలా మార్క్ చేసుకున్న దగ్గరే మిషన్తోని కుట్టు వేసుకోవాలి. చూడండి, నేను వేలే నేను వేస్తాను, ఆ విధంగా వేసుకోండి. చాలా ఈజీ అండి. ఐదే ఐదు నిమిషాలు కేటాయించండి హ్యాండ్ కోసం. ఈజీగా మంచిగా మోడల్ హ్యాండ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోండి. చూడండి, చిన్న బటర్ఫ్లై లాగా వచ్చింది కదా, రిబ్బన్ లాగా. ఇప్పుడు దీన్ని హ్యాండ్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఇలా రెండు వైపులా పెట్టుకొని, మీరు మిషన్ మీద పెట్టేసి ఇలా డైరెక్ట్గా కుట్టినా పర్వాలేదు, పిన్స్ పెట్టుకున్నా పర్వాలేదు. మాకు ఊడిపోతుంది, మాకు ఎలా ఎలా తెలియట్లేదు అంటే కనుక ఇలా పిన్స్ పెట్టుకోండి. ఒక సైడ్ పెట్టుకుని ఒక సైడ్ పెట్టుకోకుండా ఉన్నా పర్వాలేదు. లేదు రెండు సైడ్లు పెట్టుకోవాలి అనుకుంటే పిన్స్ పెట్టుకోండి కంపల్సరీ. ఇలా నేను ఒకదానికి పెట్టి ఒకదాన్ని స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా ఇక్కడ గట్టి కుట్టు వేసుకోండి. ఇక్కడ వి షేప్ దగ్గర నుంచి మళ్ళీ కిందకి. ఇప్పుడు పిన్ తీసేసి కుడుతున్నాను నేను. గట్టి కుట్టు వేసుకోవాలంటే రిఫ్ లాగాలి. కట్ చేసుకున్నాం కదండి. ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే కట్ చేయండి. నీట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి కస్టమర్స్కి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న ఖర్చులు అనేది కట్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా నీట్గా అయితే వచ్చిందండి హ్యాండ్. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం షో బటన్ లేదా హ్యాంగింగ్స్ అలా పెట్టుకోవచ్చండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.